హాయ్ అండి, welcome to Y D T V. ఈరోజు వైడిటీవీ బ్రాహ్మణ వంటల్లో మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్న రెసిపీ వచ్చేసి మామిడికాయ ఉంటుంది కదండి, పచ్చి మామిడికాయ చారు అనమాట. అంటే మామిడికాయతో చారు చేసుకుంటారు అని చాలామందికి తెలుసు, కానీ మేము ఎలా చేసుకుంటాము అనేది ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ ఈరోజు ఇంట్రెస్టింగ్ టాపిక్ కూడా ఈ మా మ్యాంగో గురించే ఉండబోతుందన్నమాట. కాబట్టి వీడియోని లేట్ చేయకుండా స్టార్ట్ చే స్టార్ట్ చేసేద్దాం. అండ్ ఈ మ్యాంగో చారుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మామిడికాయ హాఫ్ మ్యాంగో, ఇంకా వాటర్, తర్వాత ఉప్పు, పసుపు, ఇంకా బెల్లం, బెల్లం కానీ పంచదార కానీ, లేకపోతే స్వీట్ వేసుకోము మేము అంటే ఏది వేసుకోకపోయినా పర్వాలేదు, బెల్లం తీసుకుంటున్నాం మేము. ఇంకా వచ్చేసి కొంచెం ఆయిల్, పోపు కోసం కొంచెం ఆయిలు, పోపు గింజలు, ఇంకా కరివేపాకు, ఎండుమిర్చి అనమాట. కొత్త కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే కొత్తిమీర మా ఇంట్లో లేదు కాబట్టి మేము వేసుకోవట్లేదు, కానీ కొత్తిమీర వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ మామిడికాయ, హాఫ్ మామిడికాయ తీసుకోండి. అంటే ఒక హాఫ్ మామిడి మ్యాంగో కనుక మనం చారు పెట్టుకున్నట్టయితే ఒక ఫోర్ పర్సన్స్కి వస్తుందన్నమాట. ఒక హాఫ్ మ్యాంగో సరిపోతుంది. ఒక అంటే చిన్న ఫ్యామిలీ అయితే హాఫ్ మ్యాంగో సరిపోతుంది. మేము హాఫ్ మ్యాంగో పెట్టుకుంటున్నాం. లేదా చిన్న కాయ ఉంటే కనుక ఒక ఫుల్ కాయ తీసుకోవచ్చు. ఫస్ట్ మ్యాంగో తీసుకొని మీరు కుక్కర్లో పెట్టైనా ఉడకబెట్టుకోవచ్చు, లేదా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్లో ఈ హా మ్యాంగో వేసుకొని పొయ్యి మీద డైరెక్ట్గా పెట్టి ఉడకబెట్టుకోవచ్చు. ఎలా అయినా ఉడకబెట్టుకోవచ్చు. కానీ టైం లేదు అంటే మాత్రం ఖచ్చితంగా మీరు కుక్కర్లో ఉడకబెట్టుకుంటే మీకు టైం బాగా సేవ్ అవుతుందన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాగా ఉడికిన తర్వాత మనకి కాయ ఉడికిందని తెలిసిపోతుంది, గుజ్జు కూడా మంచిగా ఉడుకుతుందనమాట. కింద చూపించిన విధంగా, అంటే మా అత్తయ్య గారు కింద చేస్తున్నారు కదా, అలా చూపించిన విధంగా తోలు తీసేసి మంచిగా స గుజ్జును మాత్రమే సపరేట్ చేసుకొని ఆ టెంక కూడా తీసి పారేసేయాలన్నమాట. తోలు టెంక పారేసి గుజ్జును సపరేట్ చేసుకొని దాన్ని వాటర్లో మిక్స్ చేసి తర్వాత ఇంకా దానికి కా అందులో వేసుకోవాల్సిన యాజ్ it ఈస్గా వేసుకుంటే అంటే పసుపు, ఉప్పు, పంచ అంటే మీరు పంచదార వేసుకుంటే పంచదార వేసుకోవచ్చు, లేకపోతే అసలు వేసుకోకపోవచ్చు, లేకపోతే బెల్లం అయినా వేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. మేమైతే బెల్లం వేసుకుంటున్నాం. తర్వాత మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దానిలో పోపు వేసేసుకోవాలన్నమాట. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి మ్యాంగోని కింగ్ ఆఫ్ the fruit అని ఎందుకంటారు అని చెప్పనని చాలామందికి డౌట్ డౌట్ ఉంటుంది. నిజం చెప్పాలంటే నాకు కూడా ఆ డౌట్ ఉండేదన్నమాట, ఎందుకు అంటారు అని చెప్పనేసి. ఆ మ్యాంగో ఇప్పుడు seasonal fruit seasonal fruit mango అనమాట. అంటే ఎండాకాలంలో వచ్చే సీజనల్ ఫ్రూట్, ఉష్ణ ఫలము అంటారు మ్యాంగోని, ఉష్ణ ఫలం అంటారనమాట. ఇది ఒక్క సమ్మర్లో మాత్రమే మనకు దొరుకుతుంది. కానీ మ్యాంగో నుంచి వచ్చే స్మెల్ కానీ, లేకపోతే దాని నుంచి వచ్చే టేస్ట్ కానీ, స్వీట్ టేస్ట్ కానీ, లేకపోతే దాని నుంచి వచ్చే జ్యూసీనెస్, ఆ ఫ్లేవర్ కానీ మనము చాలా అంటే చాలా ఇష్టపడతాం అనమాట. చాలా ఇష్టంగా తినేవాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకా ఈ మ్యాంగోని కింగ్ ఆఫ్ the fruit అని ఒక మన ఇండియా ఇండియాలోనే కాదు, ఇండోనేషియాలో కూడా కింగ్ ఆఫ్ the fruit అని అంటారు. ఇంకో విషయం, అసలు ఈ మ్యాంగోని కింగ్ ఆఫ్ the fruit అని ఎందుకు అంటారు అంటే, నాకు తెలిసిన దాన్ని బట్టి అన్ని ఫ్రూట్స్ లోకెల్లా అసలు ఎలా డిసైడ్ చేస్తారు అంటే, ఆ ఫ్రూట్ యొక్క వాసనను బట్టి, ఆ ఫ్రూట్ యొక్క ఆ ఫ్రూట్లో ఉండే హెల్దీనెస్ని బట్టి, ఆ ఫ్రూట్ యొక్క రుచిని బట్టి, ఇంకా ఆ ఫ్రూట్ యొక్క ఇంకా వేరియేషన్స్ ఉంటాయి కదా, అన్ని కంపారిజన్ చేసుకొని మ్యాంగోన్ అనేది కింగ్ ఆఫ్ the ఫ్రూట్గా చేయడం జరిగిందనమాట. ఫర్ ఎగ్జాంపుల్, మ్యాంగో స్మెల్ కొంచెం మనకి బాగా పండిన మామిడి పండు స్మెల్ చూస్తే ఆ స్వీట్నెస్ అనేది మనకు బాగా ఈజీగా తెలిసిపోతుంది. ఇంకా స్వీట్ అనేది మ్యాంగో స్వీట్ కానీ, పులుపు కానీ, పచ్చి మామిడికాయ వాసన పులుపు కానీ అవి మనకి ఈజీగా తెలిసిపోతాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈ మ్యాంగో తినడం వల్ల యూజెస్ ఏంటి అంటే, ఎవరికన్నా జీర్ణశక్తి ప్రాబ్లం ఉంటే, అంటే ఎవరికన్నా డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ ఉంటే అలాంటివి తొలగిపోతాయి. ఇంకా బ్లడ్ అనేది ఫిల్టరింగ్ అవుతుందన్నమాట. ఇంకా వచ్చేసి హార్ట్ ప్రాబ్లమ్స్ అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ అనే అనేవి రాకుండా ఉంటాయి. ఇది హెల్దీ మామిడి పండ్లకు మాత్రమే, అంటే కెమికల్స్ వేసి రెడీ కెమికల్స్ వేసి పండించే కాయల గురించి కాదు, హెల్దీగా చెట్టు మీద నుంచి కోసే కాయల్లో మాత్రమే ఇన్ని ఉపయోగాలు మనకి ఉంటాయన్నమాట. కాబట్టి మ్యాంగోని కింగ్ ఆఫ్ the fruit అంటారు. ఇంకా ఈ టాపిక్ కానీ ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్, ఒక్కొక్క సబ్స్క్రైబ్ మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you for watching friends.